ఓకే.
ఈరోజు నాన్నగారిది 9వ రోజు పూజ కార్యక్రమం నిర్వహించినాం. 9, 10, 11 కార్యక్రమాలు అయిన తర్వాత 12వ రోజు ఆశీర్వచనం, సంతాప సభ, అదేవిధంగా ఇష్టబంతి ఉంటుంది. అందుకోసమే మన నాన్నగారి అంతిమ యాత్రలో సూర్యాపేటలో కానీ, తుంగతుర్తిలో కానీ, హైదరాబాద్లో కానీ కొన్ని లక్షలాదిగా వారి అభిమానులు అయితేంది, కాంగ్రెస్ కార్యకర్తలు అయితేంది, ప్రజానీకం అయితేంది పాల్గొన్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు 12వ తారీఖు రోజు మధ్యాహ్నం 12 గంటలకు తుంగతుర్తి గ్రామంలో ఇక్కడ ఉన్న స్టేడియంలో ఒక సంతాప సభతో పాటు ఇష్టబంతి కార్యక్రమం ఉంది కాబట్టి వారందరికీ కూడా ఇదే నా ఆహ్వానంగా మన్నించి తప్పకుండా రావాలని చెప్పి, వారి ఆత్మకు శాంతి చేకూరాలంటే మీరందరూ వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.